హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి మార్నింగ్ breakfast లో కానీ, ఈవినింగ్ స్నాక్‌లో కానీ చాలా టేస్టీగా మ్యాగీతో ఒక మంచి recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో 1 లీటర్ దాకా నీళ్ళు తీసుకున్నాము. తర్వాత కొంచెం సాల్ట్, ఒక అర టీ స్పూన్ దాకా ఉప్పు, 1 టీ స్పూన్ నూనె. ఇవి మనకి మంచిగా తెరులుతూ ఉండగా ఒక స్లైస్ వచ్చి మ్యాగీ వేసుకుందామండి. ఇది మనకి చక్కగా ఉడికిపోవాలన్నమాట. మరీ మెత్తగా అయితే అవ్వకూడదు. మనకి ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇంతకంటే ఎక్కువగా ఉడకకూడదనమాట. ఇంకింతకంటే ఎక్కువగా బాయిల్ అయిందంటే మెత్తగా అయిపోతుంది. చూడండి, మనం తుంచామంటే తునుగుతుంది కదా! ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. దీన్ని స్ట్రైనర్ పెట్టుకొని ఇలా వడవేసుకుందామనమాట. వేడి నీళ్ళన్నీ వంపేసేసుకున్న తర్వాత మామూలు నార్మల్ వాటర్ పెట్టి మంచిగా 2, 3 సార్లు దీన్ని వాష్ చేద్దామండి. ఇంకెక్కువగా బాయిల్ అవ్వకుండా ఉంటుందనమాట. ఇలా వదిలేసామనుకోండి, ఆ వేడికి లోపల ఇంకా మెత్తపడిపోతుంది మ్యాగీ అనేది. నార్మల్ మంచినీళ్ళు పెట్టేసి మనం ఫ్రిడ్జ్‌లో నీళ్ళు కూడా పెట్టి కావాలంటే కడుక్కోవచ్చండి. కానీ ఇక్కడ నేనైతే నార్మల్ వాటర్ యూజ్ చేసాను. రూమ్ టెంపరేచర్ వాటరే యూజ్ చేసుకొని మంచిగా వాష్ చేసేసుకుందాము. 2, 3 సార్లు వాష్ చేసుకున్నామనుకోండి, ఇంకెంతకంటే ఎక్కువగా మెత్తపడకుండా ఉంటుందనమాట. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఇంకేదన్నా కొంచెం నీరున్నా కానీ మొత్తం పోతుంది. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 ఎగ్స్ తీసుకుందామండి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ కారం, కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్, ఒక పావు tea spoon red chilli flakes. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకుందామండి. మంచిగా మనకి ఫాస్ట్ బీట్ చేసినట్టు కలుపుకున్నాం అనుకోండి, నురగ నురగగా వస్తుంది కదా! అలా ఫాస్ట్ బీట్ చేసి కలుపుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో వచ్చేసి ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాం. దాన్ని కూడా వేసేసుకుందాము.
ఒక చిన్న సైజ్ టొమాటో తీసుకున్నామండి. గింజలు తీసేసుకుని టొమాటోని మాత్రం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు క్యాప్సికమ్ అండి. చూడండి, చాలా సన్నగా తరిగి పెట్టుకున్నాం అనమాట. ఇవి కూడా వేసేసుకుందాము. వేసేసి మంచిగా మిక్స్ చేసుకుందాము. ఈ టొమాటో క్యాప్సికమ్ అనేది మనకి ఉడికేటప్పటికల్లా హాఫ్ బాయిల్ అయినట్టుగా తినేటప్పుడు కరకరలాడుతూ చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలో మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న మ్యాగీ కూడా వేసేసుకుందాము. వేసేసి మొత్తం మసాలాలంతా మ్యాగీకి మంచిగా అయ్యేటట్టుగా మిక్స్ చేసేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేసుకుందాము. చాలా easy అనమాట చేసుకోవటం అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుంది. దీనిలో వచ్చేసి ఇప్పుడు ఒక maggie magic masala ఒకటి వేసుకుందామండి. ఒక ప్యాకెట్ వేసుకుందాము. వేసేసి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి మసాలా అంతా అయ్యేటట్టుగా. డైలీ ఒకే రకంగా కాకుండా మ్యాగీ వచ్చేసేసి ఇలా ట్రై చేసి చూడండి. వేడి వేడిగా తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఈవినింగ్ టీ టైంలో కూడా చాలా మంచి recipe అనమాట. పిల్లలు స్కూల్ నుంచి రాగానే అడిగినా కూడా ఇలా చేసివ్వండి. ఇప్పుడు కడాయి వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ నూనె వేసుకుందామండి. వేసేసి ఒక గరిట మ్యాగీ వేసుకుందాము. వేసి దీన్ని కొంచెం పలుచగా స్ప్రెడ్ చేసుకుందామండి. అంతేనండి. స్టవ్ వచ్చేసి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు పక్కలు చక్కగా మంచిగా కాల్చి తీసేసుకుందాము. ఊరికనే వేగిపోతుందండి.
ఒక పక్క వేగిన తర్వాత చూసారు కదా, రెండో పక్కకి మార్చుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మార్నింగ్ breakfast లో కూడా క్విక్‌గా అయిపోతుందనమాట. రోజు తినేటట్టుగా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. వేడివేడిగా తిన్నారంటే అద్భుతంగా ఉందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఇంకొకటి కూడా వేసి చూపెడతాను. మ్యాగీ మనకి ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ సమయం అయితే పట్టదండి. కూరగాయ ముక్కలు కూడా మనం పచ్చి వేసుకున్నాము. అవి తినేటప్పుడు మనకి చక్కగా హాఫ్ బాయిల్ అయినట్టుగా ఉండి కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చక్కగా వేగిపోయిందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, చాలా క్విక్‌గా సింపుల్‌గా అయిపోయే ఒక మంచి స్నాక్ recipe, లేదంటే మార్నింగ్ breakfast లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.